రాత్రిపూట నైట్ షిఫ్ట్లు ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందని మనకు ముందునే తెలుసు. అయితే ఇప్పుడు 2025 ఆగస్టులో అమెరికన్ జర్నల్ ఆఫ్ ప్రివెంటివ్ కార్డియాలజీలో ఒక స్టడీ పబ్లిష్ అయింది. దాంట్లో 13,000 మందిని పరిశీలించిన తర్వాత వాళ్ళు తెలుసుకుంది ఏంటంటే, నైట్ డ్యూటీ చేసే వాళ్ళకి గుండె జబ్బులు వచ్చే అవకాశం ఆల్మోస్ట్ డబుల్ ఉంటుంది డే టైం వర్కర్స్ కన్నా అని. ఎందువల్ల ఉంటుందంటే ఆ సర్కాడియన్ రిథమ్ అనేది ప్రాబ్లం అయిపోతుంది, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వస్తుంది, ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది, హై బ్లడ్ ప్రెషర్ వస్తుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, దీనివలన హార్ట్ డిసీజ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది అనేది వాళ్ళు కనిపెట్టిన విషయం. అయితే ఇది మనం ఏ రకంగా మనం తగ్గించుకోవాలి అనే విషయం చూసుకోవాలి. సో దీనికి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను నేను. నైట్ టైం వర్క్లో బాగా బ్రైట్ లైట్స్ ఉండేటట్టు చూసుకోవాలి. పొద్దున్నే వచ్చినప్పుడు బ్రైట్ లైట్స్ ఉండకూడదు, ఎందుకంటే సన్ గ్లాసెస్ పెట్టుకొని ఉండాలంటే మార్నింగ్ టైంలో బాగా లైట్ తక్కువ ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు మనకు కొంచెం సర్కాడియన్ రిథమ్ అలైన్మెంట్ వస్తుంది. తర్వాత నిద్రపోవడానికి ఒకే షెడ్యూల్ ఉండాలి. ఈవెన్ మీరు హాలిడేస్ ఉన్నా కూడా, డే ఆఫ్స్ ఉన్నా కూడా అదే టైంకి నిద్రపోయేటట్టు చూసుకోవాలి. అంటే పొద్దున 8ంటికి పడుకున్నారనుకోండి, పొద్దున 8 నుంచి మధ్యాహ్నం 3 గంటల దాకా పడుకుంటున్నారనుకోండి, రోజు అదే టైం పడుకోవాలి, మారకూడదు. స్లీప్ హైజీన్ ఇంపార్టెంట్ అనమాట. డార్క్, కూల్, క్వైట్ ఎన్విరాన్మెంట్ పెట్టుకోండి, ఇయర్ ప్లగ్స్ పెట్టుకోండి, బ్లాక్అవుట్ కర్టెన్స్ వాడుకోండి, స్క్రీన్స్ చూడకండి. నైట్ టైంలో కూడా మీరు చిన్న చిన్న నిద్రపోవడానికి ఒక 10 minutes 20 minutes night time నిద్రపోతే ఆ డెట్ పోతుంది. ఇకపోతే ఆహారం విషయంలో కూడా జాగ్రత్తలు పాటించండి. Heavy oily meals night time తినకండి. ప్రోటీన్ రిచ్ లైట్ స్నాక్సే తీసుకోండి నైట్ టైంలో. డే టైంలో బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాఫీ తీసుకుంటే కనుక లేట్ నైట్ తీసుకోకండి, ఎర్లీ నైట్ తీసుకోండి. ఫిజికల్ యాక్టివిటీ కూడా important. Aerobic exercise, resistance exercise రెండు చేసుకోవాలా, అవి డే లైట్ అవర్లో చేసుకునేటట్టు చూసుకోండి. ఇకపోతే stress reduction important. Mindfulness technique కానీ, మెడిటేషన్ కానీ, రిలాక్సేషన్ ప్రాక్టీస్లు కానీ చేసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. మనకి ఎడిదిరికి గుండె జబ్బు డబల్ అయ్యే అవకాశం తెలుస్తుంది కాబట్టి రెగ్యులర్గా స్క్రీనింగ్ చేసుకోవడం ఇంపార్టెంట్. బీపీ చెక్ చేసుకోవటం, షుగర్ చెక్ చేసుకోవటం, ఈసీజీ కానీ ఎకో కానీ టీఎంటీ కానీ చేసుకోవటం, ఇవి ముఖ్యం. దీంతో పాటుగా వర్క్ ఆర్గనైజేషన్ ముఖ్యం. అంటే షిఫ్ట్స్ వచ్చినట్లయితే ఫస్ట్ డే షిఫ్ట్, తర్వాత ఈవినింగ్ షిఫ్ట్, తర్వాత నైట్ షిఫ్ట్ వచ్చేటట్టు చూసుకోండి. నైట్, ఈవినింగ్, డే కాకుండా అట్లా రివర్స్ కాకుండా ఇట్లా ముందుకి ఫార్వర్డ్ రొటేటింగ్ షిఫ్ట్ ఉంటే మంచిది. మీరు కనుక నైట్ డ్యూటీలు చేస్తూ ఉంటే ఆ నైట్ డ్యూటీలో వచ్చే ఎక్సెస్ రిస్క్ని తగ్గించుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు కింద కామెంట్స్లో తెలియచేయండి.